నందిపేట్ మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డికి వినతి చేశారు. నందిపేట మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఏర్పాటు చేయాలని నందిపేట గ్రామాభివృద్ధి కమిటీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు అన్ని పార్టీల నాయకులు వచ్చి నందిపేట మండల కేంద్రంలో అభివృద్ధి జరగాలన్న నందిపేట కేంద్ర రైతులకు అధికారులకు అన్ని రకాల సౌకర్యంతో అందుబాటులో ఉంటుందని తెలియజేశారు. సీఎం రేవంత్ రెడ్డిని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును కలిసి నందిపేట మండల కేంద్రానికి నూతన సొసైటీని శాంక్షన్ చేయించాలని ఆర్మూర్ పట్టణంలోని పీవీఆర్ భవన్లో కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా మాజీ గ్రంథాలయ chairman Manala Chandramohan, Armoor market yard vice chairman Issapalli Jeevan తదితరులు పాల్గొన్నారు.
సుందరపల్లికి ఐలాపూర్ పెద్ద
అప్పుడు లీడర్లు అన్న, అప్పుడు లీడర్లు ఉండే పాలమూరు పెద్ద నాయకులు ఉండే అక్కడ పెట్టుకున్నారన్న. మేము మేము పాలిటెక్నిక్ కాలేజ్ కూడా రెండు వేల తొమ్మిదిలో మనకు ఎనిమిది తొమ్మిదిలో వచ్చింది. అప్పుడు కూడా మస్తు ట్రై చేసిర్రు. ఇక మనం అంతా బీడీసీ కానీ అందరం చందాలు చేసి పాలిటెక్నిక్ కూడా తీసుకపోవాలని ప్లాన్ చేసిర్రు అన్న.
పెద్ద పెద్ద ట్రాఫిక్ మీ దగ్గర ఉన్న.
కానీ మేము బాగా.